స్వామియే శరణమయ్యప్ప. మాది తూర్పుగోదావరి జిల్లా. మేము నిన్ననే అయ్యప్ప స్వామి శబరిమల నుండి వచ్చాము. కానీ ఈసారి చాలా విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాము మేము. పదకొండు, పన్నెండు, పదమూడు కూడా చాలా విపరీతమైన రష్ ఉంది. అయ్యప్ప దీక్ష నలభై ఒక్క రోజులు దీక్ష ఒక ఎత్తు అయితే శబరిమల వెళ్ళే దర్శనం చేసుకోవడం ఒక ఎత్తు అయిపోయింది. ఇక్కడ మేము రాజమండ్రిలో ఎక్కి ఎర్నాకుళంలో దిగాము. ఎర్నాకుళం నుంచి టూరిస్ట్ బస్ తీసుకుని అక్కడికి వెళ్ళాము. నీలికల్లో వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ పంపకి వెళ్ళేసరికి బస్సులు లేవు. బస్సులు లేకపోతే అసలు ఎంత జనం అంటే అంత జనం ఉన్నారు. చాలా ఫ్లోటింగ్ ఉంది. ఆ నీలికల్లో ఒక బస్సు కూడా వెళ్ళ వెళ్ళటం లేదు. బస్సులు ఒక బస్సుకి వెయ్యి మంది చొప్పున ఉంటే వాళ్ళు మాత్రం బస్సులు ఎలా పోనిస్తారు? అలా అయిపోయింది. తర్వాత టాటా సుమో తీసుకున్నాము. ఓ మనిషికి వెయ్యి రూపాయలు, ఐదుగురికి ఐదు వేలు. నీలికల్ నుంచి పంబకి, అక్కడి నుంచి పంబకి వెళ్ళిపోయాము. మళ్ళీ మాకు వెనకాల రిటర్న్ ట్రైన్ వెళ్ళిపోతుందేమో అదొక రిటర్న్ టికెట్లు అయిపోతాయేమో అని చెప్పి మేము వెయ్యి రూపాయలు తీసుకుని మనిషి వెయ్యి రూపాయలు చెప్పి టాటా సుమోలు కట్టించుకున్నాము. అక్కడ వెళ్ళిన దాకా ఉండే పంప పరిస్థితి ఎట్లా ఉందంటే అక్కడ కూడా విపరీతమైన ఫ్లోటింగు. కింద నుంచి కొండ పై వరకు కూడా జనం అలాగే ఉన్నారు. ఒక తేనె తొట్ట ఎలా ఉంటారు, ఎలా పట్టేసుకుంటే అలా ఉన్నారు జనం. విపరీతమైన జనం. చిన్నపిల్లలు కూడా వచ్చేసారు. అలాగే మాతలు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా మాల ధరించారు. అలాగే సివిల్స్లో కూడా ఎక్కువ మంది వచ్చేసారు. మాల వేయని వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఇటువంటి ఎప్పుడు జనం నేను ఎప్పుడు చూడలేదు నా లైఫ్లో. నేను అప్పుడే ఐదు సార్లు వెళ్ళాను. ఐదు సార్లు కూడా మాకు దర్శనం చాలా ఈజీగా జరిగింది. కానీ ఈసారి చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొని వచ్చింది. అలాగే ఒంటి గంట అయింది మేము పైకి వెళ్ళేసరికి. ఒంటి గంట నుంచి మూడు వరకు కూడా మరి గుడి తలుపులు మూసేశారు. ఇది చాలా దారుణం. ఇంతమంది రష్లో కూడా ఒంటి గంట టు మూడు గంటలు మళ్ళీ వాళ్ళు క కట్టేసి అన్నీ కడుగుతున్నారు. కడిగి మళ్ళీ మూడు గంటలకి తీయడం చాలా దారుణమైన విషయం. ఇంతమంది జనంలో కంటిన్యూస్గా ఉండాలి శబరిమల గుడి తీయడం అదేను చాలా దారుణం అనుకున్నాం. అసలు ఏది ఏర్పాట్లు బాగోలేదు కేరళ గవర్నమెంట్. బతుకు జీవడం అంటూ వచ్చాము. అరచేతులు ప్రాణాలు పెట్టుకుని వచ్చాము. చాలా భయం వేసింది. ఆ జనం ఊపిరాడదేమో అనుకున్నాము. అంతలా రష్గా ఉంది. భగవంతుడు ఆ స్వామి కరుణ ఉంది కాబట్టి ఏదో విధంగా వచ్చాము. కానీ నవంబరు డిసెంబరు చాలా ఫ్లోటింగ్ ఎప్పుడు చూడలేదు, అంతలా ఉన్నారు. ఈసారి చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొన్నాము. దయచేసి కేరళ గవర్నమెంట్ దీనికి పరిష్కార మార్గం చూపించి చేయాలని కోరుకుంటున్నాము. అలాగే టైమింగ్స్ పెట్టారు ఏడు టు ఎనిమిది అని మాకు టికెట్ మీద. అవి ఏమీ లేవు. అసలు టిక్కెట్లు ఏం లేవు. స్లాట్ అన్నారు, స్లాటు లేదు, ఏమీ లేదు. అవన్నీ కూడా చూసి ఆ జనం రోజుకి ఎంతమంది దర్శనము ఏంటి అన్నది పెట్టుకుని అది కూడా ఇస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాము. చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొన్నాము.
అయ్యప్ప స్వామి అంటే చాలా ఈసారి మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొనవలసి వచ్చింది. చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొన్నాము. దయచేసి కేరళ గవర్నమెంట్ దీని గురించి ఆలోచించి మన భారత మన దీనికోసం మన మన నాయకులు కూడా దీనికి ఒక పరిష్కార మార్గం చూపించాలని కోరుకుంటున్నాను. దయచేసి ఇవన్నీ మీరు అమావాస్య, కార్తీక మాసం మంచి మంచి రోజుల్లో కూడా మనం అవన్నీ చూసుకుని జాగ్రత్తగా టికెట్లు తీసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ నుంచి కూడా పిల్లల్ని తీసుకురాకండి. చాలామంది పిల్లలు వచ్చేసారు. పిల్లలు కూడా చాలా ఏడుపులు, చాలామంది మా కళ్ళ ముందే తొక్కిసలాట జరిగిపోయింది. చాలా దారుణం. దయచేసి అందరూ కూడా జాగ్రత్త వహించండి. ఇక నుంచైనా శబరిమల వెళ్ళేటప్పుడు అన్నీ చూసుకుని డేట్లు అవి చూసుకుని అవన్నీ జాగ్రత్తగా చేసుకోండి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.